నమో శ్రీనివాసాయ నమః, నమో వెంకటేశాయ నమః. అందరికీ నమస్కారం అండి. ప్రతిరోజు రాశి ఫలితాలు తెలుసుకోవడానికి ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేసి మీ పూర్తి సపోర్ట్ మన శ్రీ శ్రీనివాస ఛానల్కి ఇవ్వండి. ఈ రోజు రాశి ఫలితాల్లో గోచార్య రీత్యా వృషభ రాశి వారు ఎటువంటి శుభాశుభ ఫలితాలను పొందుతారో తెలుసుకోవడానికి మన వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. కొత్త విషయాలు తెలుసుకుంటారు. విద్యార్థుల ప్రతిభ వెలుగులోకి వస్తుంది. కొన్ని పనుల్లో విజయాలను సాధిస్తారు. అదనపు బాధ్యతలు అప్పగిస్తారు. ఇంటా బయట కాస్తంత ఒత్తిడి ఉంటుంది. ఆదాయం నిలకడగా ఉంటుంది. అదనపు సంపాదన కోసం ప్రయత్నాలు చేస్తారు. కొత్త పరిచయాలు పట్ల అప్రమత్తంగా ఉండడం చాలా మంచిది. మీ మిత్రుల వల్ల మేలు జరుగుతుంది. శుభకార్య ప్రయత్నాలు సులభంగా పూర్తి చేసుకోగలుగుతారు. ఆకస్మిక ధనలాభం ఉంటుంది. ప్రయత్న కార్యాలన్నిటిలోనూ విజయం సాధిస్తారు. కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. లక్ష్మీ జ్ఞానం చేయడం వల్ల మీకు ధనానికి ఎప్పుడూ లోటుండదు. ఆరోగ్యం సామాన్యంగా ఉంటుంది. కుటుంబ సభ్యుల పూర్తి సహాయ సహకారాలుంటాయి. ప్రేమ సంబంధిత విషయాలలో కొంత హెచ్చుతగ్గులు ఉన్నప్పటికీ బాగానే ఉంటుంది. వృత్తి ఉద్యోగాలలో అద్భుతాలు సాధిస్తారు. వైవాహిక జీవితంలో శృంగార క్షణాలను గడుపుతారు. ఈ రాశి వారికి ఈ రోజున ఎనభై శాతం మంచి ఫలితాలే ఉన్నాయి. కుటుంబ సమస్యలు తీరి ఊరట చెందుతారు. చిన్ననాటి స్నేహితులను కలుస్తారు. ప్రముఖులతో పరిచయాలు ఏర్పడతాయి. సంఘంలో పేరు ప్రతిష్టలు సంపాదిస్తారు. కొన్ని శుభవార్తలు వింటారు. విద్యార్థులకు సాంకేతిక విద్యా అవకాశాలు లభిస్తాయి. వ్యాపారాలు లాభసాటిగా ఉంటాయి. ఉద్యోగాలలో అవాంతరాలన్నీ తొలగి ముందడుగు వేస్తారు. చేపట్టిన పనులన్నిటిలోనూ ఆటంకాలు తొలగి శకశక పనులు ముందుకు సాగుతాయి. కళారంగం వారు ఊహించని అవకాశాలను పొందుతారు. ఈ రాశి వారి అదృష్ట సంఖ్య ఆరు. ఈ రాశి వారికి కలిసొచ్చే రంగు తెలుపు రంగు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ లైక్ మాకు ఎంతో విలువైంది. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి చేరుతుంది. మన శ్రీ శ్రీనివాస ఛానల్ని ఆదరించండి. అందరికీ ధన్యవాదాలండి. నమో శ్రీనివాసాయ నమః. నమో వెంకటేశాయ నమః.